నమస్కారం, నేను మీ అమర్నాథ్ గురూజీ. మీ ఇంట్లో కానీ మీ దేవాలయంలో కానీ దేవుడు ఉన్నాడా లేదా అని తెలుసుకోవడం ఎలా? చాలా సింపుల్. నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. వాళ్ళు అడిగినారు, స్వామి మా ఇంట్లో మా గుడిలో మాది ఒక చిన్న గుడి ఉంది, ఆ గుడిలో దేవుడు ఉన్నాడా లేదా అని అడిగినారు. నేను ఒకే ఒక మాట అడిగిన, మీకు అన్ని రకాల సుఖ శాంతులు ఉన్నాయా, డబ్బులు బాగున్నాయా, ఆరోగ్యం బాగుందా అని అడిగిన. లేదు స్వామి, అందుకే ఫోన్ చేసిన అన్నారు. దీని అర్థం ఏంటి? అక్కడ దేవుడు లేదని. ఉన్నారా లేదా అని అడిగే అవసరమే లేదు. ఎందుకంటే దేవుడు ఉన్న చోట్లో వైభోగం, రంగరంగ వైభోగం. కాబట్టి దేవుడు ఉండేటట్టు చేసుకోవాలా, చేయించుకోవాలా అంటే చాలా నిజమైన ఒక వ్యక్తిని మీరు కనుక్కొని ఆ దేవుణ్ణి అక్కడికి దింపాల. ఎలా దింపాలా? యంత్ర మంత్ర తంత్రాదుల వల్ల మాత్రమే ఎక్కడైనా కానీ దేవుణ్ణి పూర్తిగా ప్రతిష్టాపించి స్వామివారిని మాట్లాడే అంత ఒక శక్తి మనకు దొరుకుతుంది. ఇంకా సులభంగా చెప్పేదైతే అక్కడ యంత్రస్థాపన అనేది ఉంటే మాత్రము శాశ్వతంగా భగవంతుని ఒక శక్తి అక్కడ ఎప్పటికీ ఉంటుంది. చాలా దేవాలయాల్లో బయటికి కనపడదు. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఈ రహస్యమైన ఒక విద్య తెలీదు. కాబట్టి ఏదో వాళ్ళ వంశస్థుల్లో వస్తూ ఉంది, వాళ్ళ నాన్న చేసినారు, వాళ్ళ తాత చేసినారు, ఇప్పుడు ఆయన చేస్తున్నాడు కొత్తగా, కానీ దాన్ని చెప్పించే వాళ్ళు లేరు. కాబట్టి ఏమైపోద్ది, వాళ్ళు సొంతంగా ముందు ఇలా విగ్రహం ఉన్నింది, ఇప్పుడు ఇలా విగ్రహం పెడతా, ముందు ఇలా కట్టడం ఉన్నింది, ఇప్పుడు ఇలా కట్టడం కడతా అంటారు. కానీ చేస్తారు, కానీ సక్సెస్ కాదు. ఎందుకు కాదు? ఎందుకంటే అక్కడ లోపల పెట్టాల్సింది చేయాల్సిన పని వేరే ఉంది. అది చేసుకుంటే అది ఉంటే మాత్రమే. ఎలా అంటే ఒక ఉదాహరణ, శివ శక్తి ఇద్దరూ ఉండాలి. ఇది ఎడమ చెయ్యి శక్తి, కుడి చెయ్యి శివుడు, అవునా కదా? ఈ శక్తి అనేది పైకి ముఖం చేసి ఉంటుంది, శివ అనేది కిందికి ముఖం చేసి ఉంటుంది. కొందరు దేవుళ్ళు ఇలా చేతులు పెడతారు, చూసినారా కొన్ని విగ్రహాల్లో? ఎందుకంటే అగ్ని నా దగ్గర ఉంది, జలము నా దగ్గర ఉంది, రెండు నేను ఆశీర్వాదం ఇస్తున్నా, మీకు మంచిది కానీ అని చెప్పి చెప్తారు, చెప్పినట్టుగా. అర్థమైందా? ఇప్పుడు ఇవి రెండు కలిస్తే నమస్కారం అంటే ఇది ఫేజ్, ఇది న్యూట్రల్, రెండు కలిసినప్పుడు బల్బు వెలుగుతుంది, అవునా కదా?
అలా ఈ యొక్క జలము అగ్ని రెండు కలిస్తేనే మీరు ఈరోజు ఈ వీడియో చూస్తున్నారంటే ఇంతకుముందు ఏదో తిన్నారు కదా, ఆ తినిన ఒక వస్తువు ఒక జలతత్వము ఒక అగ్నితత్వము రెండు కలిసి ఒక ఆహార రూపం తీసుకొచ్చే ఆ ఆహారాన్ని మీరు సేవించి ఇప్పుడు హాయిగా కూర్చొని టీవీ చూస్తున్నారు, లేదు ఫోన్ చూస్తున్నారు, లేదు ల్యాప్టాప్లో చూస్తున్నారు ఈ యొక్క వీడియో, అవునా కదా? ఇలా ఇది అక్కడే ప్రాణం ఉత్పత్తి అవుతుంది. అందుకనే మనం యంత్రస్థాపన చేసేటప్పుడు, యంత్రాలు రాసేటప్పుడు మొట్టమొదటిగా షష్కోణం, షట్కోణం అని కూడా అంటారు, అది స్థాపన చేస్తాం. ఎందుకు? పైకి ఉండేది ఒక త్రికోణం, కిందకు చూసినట్టుగా ఉండేది ఒక త్రికోణం రాస్తాం. ఆ రెండు త్రికోణాలు తీసుకొచ్చినప్పుడు ఏమవుతుంది? స్టార్ అవుతుంది. ఆ స్టార్ ఇంపార్టెంట్. శివ శక్తి ఇద్దరు వచ్చినప్పుడు మనకి ఆ ఒక శక్తి ఏదైతే ఉందో అక్కడ ఉత్పత్తి అవుతుంది. శివ శక్తి ఇద్దరు చేరినప్పుడు ఒక కొత్త జనరేషన్, ఒక కొత్త క్రియేషన్, ఒక కొత్త ప్రపంచం పుడుతుంది అన్నమాట. గుర్తుపెట్టుకోండి, మీకు ఎటువంటి సందేహం ఉన్నా లేదు ఇంకేమి అనుకున్నా, మీకేం తెలుసుకోవాలని ఉంటే నాతో దయచేసి ఫోన్ చెయ్యొద్దు, కమెంట్ చేసి చెప్పండి మీకు ఏం తెలుసుకోవాలని. దాని గురించి ఒక వీడియో చేసేస్తా, ఎందుకంటే మీకు వచ్చిన డౌట్ ఇంకెవరికో రావచ్చు కదా, అర్థమైంది కదా? కాబట్టి అందరికీ ఉపయోగం కానీ కమెంట్ చేయండి, దయచేసి కాల్ చేయొద్దు ప్లీజ్, మంచిది. కానీ ఇలా ఇంకేమైనా వీడియోలు మీరు ఇంకా చూడాలనిపిస్తే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది వీడియో అప్లోడ్ అయిన వెంటనే. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే చాలా సింపుల్ విషయము, సూపర్గా చెప్తాను నేను, అందరూ ఇలా చెప్పరు. కాబట్టి నా వీడియోని లైక్ చేయండి, నేను అడుగుతా, మీరు చెయ్యాలా. మంచిది కానీ నమస్తే.